వ్యక్తి ఉన్నారు. తెలుసా ఎవరన్నది? ఎవరో తెలుసా మీకు? చాలాసార్లు చెప్పాను అసెంబ్లీలో. ఒక్కసారి మీరు లెఫ్ట్.
అలాగే మా మిత్రుడు మరియు మా గురువు కూడా, ఎందుకంటే మాకు ఈయన టైంలోనే పీజీ రిక్రూట్మెంట్లో పాల్గొన్నాం మేము. రిక్రూట్లో అన్ని రిక్రూట్మెంట్లోనూ కూడా సారు ఫిజికల్ డైరెక్టర్గా పాల్గొనేవారు. చిరకాల మిత్రుడు. సార్ చెప్పారు ఇప్పుడే, మన అమలాపురం కుర్రాడు. నేను రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది దాకా అమలాపురం సీఏగా పనిచేసినప్పుడు అక్కడ బాలయోగేష్ గారి స్టేడియంలో చాలా కష్టపడేవాడు. ఆ నాన్నగారి ప్రోత్సాహం కూడా చాలా ఎక్కువ. ఎంతో కష్టపడి విశ్వ క్రీడల్లో పాల్గొనడం జరిగింది. ఈ ఒలింపిక్ అనేది ప్రపంచ పండగ, ప్రపంచ క్రీడా పండగ మనం గట్టిగా చెప్పుకోవాలంటే. చాలా సంతోషకరమైన విషయం ఏంటంటే మన జగ్గంపేటలో మన రమణ సార్ ఉండి జూడో లాంటి కొంచెం కష్టపడిన నేషనల్ లెవెల్, స్టేట్ లెవెల్లో పార్టిసిపెంట్స్ చేసి స్పోర్ట్స్ కోటాలో రిజర్వేషన్ తెచ్చుకుని క్రీడలు జూడో ఇటువంటివి. ఇప్పుడు క్రికెట్ ఉంది, కాస్ట్లీ గేమ్, టెన్నిస్ ఉంది.
చేసుకోలేదు. ఇదే మళ్ళా కరోనా తర్వాత ఇదే ఫస్ట్ టైము. అంతకుముందు పది సంవత్సరాలు చేసాం మేము ఒలింపిక్ డే రన్ను జగ్గంపేటలోని. ఈ విషయం గురించి మన రంగా గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
సందర్భంగా ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన టీవీ రమణ గారికి ముందుగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన జగ్గంపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీ వైఆర్కే శ్రీనివాస్ గారు మాకు అత్యంత ఆప్తులు, ప్రియమిత్రులు. వారికి మన అందరి తరఫున సాదర స్వాగతం పలుకుతూ, ఈ రోజున అంటే జూన్ ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు లోపు ఈ ఒలింపిక్ డే రన్ అని చెప్పి కండక్ట్ చేస్తారు. అది ఎందుకు చేస్తారంటే ప్రపంచంలో అన్ని దేశాలకి జరిగే పోటీలు ఒకటే ఒలింపిక్స్. ఆ ఒలింపిక్స్ గురించి తెలి ఆ యూనిటీని పెంపొందించడానికి, ప్రపంచ దేశాల మధ్య స్నేహ సంబంధాలని పెంపొందించడానికి, ఒక మంచి వ్యక్తిగత క్రమశిక్షణ.